హలో అందరికీ. అందరూ మొదటి శుక్రవారము చేసుకుంటున్నారు కదండి, శ్రావణ శుక్రవారము. నేనైతే పొద్దున్నే స్నానం చేసి నేను బయట అయితే మామూలుగా ముగ్గులు అవన్నీ వేసేసుకున్న తర్వాత ఇల్లంతా శుభ్రం చేసి స్నానం చేసిన తర్వాత నేను ఇలా గడప మీద, గడప ముందు ఇలా అయితే ముగ్గులు వేసుకుని పసుపు కుంకాలతో అలంకారం చేసుకోవడం నాకు అలవాటండి. నేను ఇలానే చేస్తాను. ఈరోజు ఎంతో పవిత్రమైన శ్రావణ శుక్రవారం మొదటి రోజండి. అలాగే తులసి కోటని కూడా ఇలా అలంకరించుకుంటానండి. గన్నేరు పూలు మాకు బాగా పూస్తాయండి, చెట్టు ఉంది ఇంటి ముందు. ఇలా గడపనైతే ఇలా పసుపు కుంకాలతో ముగ్గులతో అలంకరించుకున్నానండి. శుక్రవారం అంటే గడప పూజ అనేది ఉంటుంది కదండి. అలా తర్వాత తులసి కోట ముందు కూడా ముగ్గులు వేసుకున్నాను. తులసి కోటని అలంకరించుకున్న పువ్వులతో. తర్వాత ఇలా దీపారాధన చేసుకుని 3 ప్రదక్షిణాలను అయితే తిరుగుతానండి. తులసి కోట చుట్టూ అయితే తిరగాలి, కాకపోతే నాకు అక్కడ ప్లేస్ లేక నా చుట్టూ నేనే తిరుగుతున్నానండి. ప్రదక్షిణ చేసుకుంటున్నాను, చేసుకుని దండం పెట్టుకుంటున్నాను. దండం పెట్టుకున్న తర్వాత సూర్యోదయం అయ్యింది కాబట్టి సూర్యుడికి సూర్య నమస్కారం అయితే చేసుకుంటానండి. సూర్య నమస్కారం చేసుకుని లోపలికి వచ్చేసి పూజ అయితే చేసుకున్నానండి. ప్రసాదం అయితే చక్కెర పొంగల్ చేశాను. కాకపోతే ఆ వీడియోలు తీయటానికి అయితే నాకు టైం కుదరలేదండి, అందుకే నేను తీయలేకపోయాను. చక్కెర పొంగల్ చేసేసేసుకుని అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదువుకుంటానండి నేను. చదువుకుని లక్ష్మీ అష్టకము కూడా చదువుకుంటాను. చదువుకుని పూజ అయితే చేసుకున్నానండి. కొబ్బరికాయ కొట్టి పూజ చేసుకుని తాంబూలం పెట్టుకున్నాను. హారతి అయితే ఇచ్చేసానండి. హారతి ఇచ్చి దండం పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా అయితే ఈరోజు పూజ అయితే ఇలా చేసుకున్నానండి. చాలా మనస్తృప్తిగా, ప్రశాంతంగా, హాయిగా, ఆనందంగా, చాలా హాయిగా అయితే చాలా ప్రశాంతంగా పూజ అయితే నేను ఇలా కంప్లీట్ చేసేసుకున్నానండి. ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం కదండి, అందుకనే ఇలా చేసుకున్నానండి.
నాకు తోచిన విధంగా నేను ఇలా అమ్మవారిని అయితే అలంకరించుకున్నాను. పువ్వులతో ఇలా అలంకరించుకుని పూజ అయితే చేశానండి. అమ్మవారి ముందు అది జవ్వాది అండి. అది చాలా పరిమళాలు వెదజల్లుతాయండి. ఎంతో ఎక్కువ రేటు కూడా ఉండదండి. అది చాలా తక్కువ, 20 రూపీస్కి అలా కూడా దొరుకుతుంది. అది కొంచెం నీళ్ళల్లో అమ్మవారి ముందు నీళ్లు పెట్టి ఆ నీళ్ళల్లో వేసానండి. చాలా సువాసనలు అయితే వెదజల్లుతుందండి. చాలా పరిమళాలు, ఇల్లంతా చాలా పరిమళ భరితం అవుతుందండి. ఓకే.